Hi friends, good morning everybody. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు టమాటా, పుదీనా, కొత్తిమీర పుదీనా ఈ మూడు కలిపి చట్నీ చేస్తానండి. చాలా బాగుంటుంది అసలుకి. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడే ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు జీలకర్ర వేసేసానండి. తర్వాతకి ఇందులోనే ఈ కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాతకి చూసారండి, పచ్చిమిర్చి ఏం చేసా కదా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇప్పుడు మిక్సీలో వేసేసా డైరెక్ట్గా. మళ్ళీ ఇప్పుడు ఇందులో టమాటా వేసేసుకున్నా. అదే కళాయిలో టమాటా వేసేసుకున్నా. మనం కొంచెం దీంట్లో సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి. అసలు ఈ చట్నీ చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ప్లీజ్ కామెంట్ పెట్టండి ఎలా ఉంటుందో. Please subscribe మీ. మాది శ్రీచరణ్ వల్లాల ఛానల్ అండి. ఉల్లిపాయలు కూడా దీంట్లో వేసేసానండి. టమాటా ఉడికిపోయిందండి.
పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా మిక్సీ పట్టేసా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసా. పచ్చిమిర్చి, కొత్తిమీర అవి పట్టాయి కదండి. ఇప్పుడు టమాటా వేసా, సాల్ట్ వేసుకున్నా, ఎల్లుల్లిపాయలు కూడా అందులోనే వేసేసా. మిక్సీ పట్టేసండి. అసలు చూడ్డానికి చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా కొంచెం. ఇది పోపు పెట్టుకోవచ్చండి, లేదంటే డైరెక్ట్గా అలానైనా తినొచ్చు. ఇదిగోండి, చట్నీ అంతా తీసేసా ప్లేట్లోకి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పోపు పెడుతున్నాను చట్నీని. పోపు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది కదా. పెట్టకపోయినా తినచ్చు, బాగుంటుంది. కాకపోతే పెడితే ఇంకా మనకి కలర్ఫుల్గా మంచిగా ఉంటుంది. అందుకని నేను పోపు పెట్టేస్తున్నా. చూసారా ఫ్రెండ్స్, నేనే పోపు పెట్టేసా. టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి చట్నీ చాలా బాగుంటుందండి. నేనైతే పోపు పెట్టుకున్నా. చూసారా ఎంత బాగుందో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you friends, bye.